Welcome to Bharat Today Telugu news. ప్రపంచ కార్మికులకు శ్రమకై జీవులకు కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రపంచవ్యాప్తంగా కార్మికుల హక్కుల దినంగా జరుపుకుంటున్న మేడే శుభాకాంక్షలు. పంతొమ్మిదవ శతాబ్దంలో కార్మికుల హక్కుల కోసం పోరాడిన ఈ రోజు వారి జ్ఞాపకంగా జరుపుకుంటున్నాం. telangana లో ఉన్న కార్మిక శ్రామిక వర్గానికి మేడే శుభాకాంక్షలు. telangana రాష్ట్ర ప్రభుత్వం త్వరలో గిగ్ వర్కర్స్ చట్టాన్ని తీసుకొస్తుంది, వారికి అండగా ఉంటుంది. మేడే కార్మికుల హక్కులను గుర్తిస్తూ ప్రభుత్వం వారికి అండగా ఉంటుంది. మీకు మేడే శుభాకాంక్షలు.
ప్రపంచవ్యాప్తంగా కార్మికుల హక్కుల దినంగా మేడేను జరుపుకుంటున్న ఈ మే ఒకటవ తేదీన మీ అందరికీ మేడే శుభాకాంక్షలు. పంతొమ్మిదవ శతాబ్దంలో కార్మికుల హక్కుల కోసమై పోరాడిన ఈ దినాన్ని జ్ఞాపకార్థంగా మేడే జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా telangana లో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. ముఖ్యంగా నా కుటుంబ సభ్యులైన ఆర్టీసీ సంస్థలో పనిచేస్తున్న డ్రైవర్లు, కాంట్రాక్టర్లు, శ్రామిక జీవులందరికీ కూడా హృదయపూర్వకంగా మేడే శుభాకాంక్షలు. అంతేకాక telangana రాష్ట్ర ప్రభుత్వం త్వరలో గిగ్ వర్కర్స్ తెచ్చే చట్టానికి సంబంధించినటువంటి ఇతర అన్ని రకాల కార్మిక వర్గానికి నా హృదయపూర్వకంగా మేడే శుభాకాంక్షలు. ఈ మేడే కార్మిక హక్కులను గుర్తిస్తూ ప్రభుత్వాలు కార్మికులకు రక్షణగా నిలిచేటువంటి ఈ రోజున telangana ప్రభుత్వం కార్మికుల హక్కులకు రక్షణగా ఉంటుందనేటువంటి మాట మనవి చేస్తూ అందరికీ కార్మిక వర్గానికి మరొక్కసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పొన్నం ప్రభాకర్.